వేదిక పైన గౌరవనీయులు డాక్టర్ విజయ్ కుమార్ కొడాలి గారు, గౌరవనీయులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, గౌరవనీయులు బిషప్ జాన్సస్ గోరంట్ల గారు, గౌరవనీయులు పాస్టర్ ఎం సామ్యుల్ గారు, పాస్టర్ డేనియల్ గొర్లె గారు, డాక్టర్ ఎన్ ఏసు రత్న కుమార్ గారు, పాస్టర్ టి రాజాబాబు గారు, పాస్టర్ జ్యోతిరాజు గారు, సిస్టర్ దానమ్మ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు ఫరూక్ గారు, వేదిక పైనున్న ప్రజాప్రతినిధులకి, పార్లమెంట్ మెంబర్, గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా అధికార యంత్రాంగం అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు. అందరికి కూడా మరొక్కసారి హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్. ఈరోజు మిమ్మల్ని అందరినీ క్రిస్మస్ ముందున మిమ్మల్ని కలవడం, మీ అందరితో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మనం ఒకసారి చూస్తే ప్రతి సంవత్సరం డిసెంబర్ పదహైదు నుంచో పది నుంచి డిసెంబర్ మాసంలో కూడా ప్రారంభమవుతాయి. పెద్ద ఎత్తున సెమీ క్రిస్మస్ జరుపుకుంటాం. యేసు ప్రభు ఈ లోకంపై జన్మించిన రోజున మనం క్రిస్మస్గా జరుపుకుంటున్నాం. ప్రపంచంలోని అతిపెద్ద పండుగ ఈ క్రిస్మస్. ఇప్పుడే మేరీమాత కడుపున యేసు ప్రభు జన్మించిన పవిత్రమైన రోజు మనకందరికీ పండుగ రోజు. బయట కూడా డెమాన్స్ట్రేషన్ చేసి చూపించారు. అంటే మళ్ళీ ఒకసారి మనందరికీ రిమైండ్ చేయడం, ఏ విధంగా ఒక త్యాగశీలి ఈ భూమి మీదకి వచ్చాడో, యేసు ప్రభు ఏ విధంగా ఈ భూమి మీదకి వచ్చాడో అవన్నీ మళ్ళీ నెమరు వేసుకునే సమయం ఇది. ప్రపంచానికి ప్రేమ, శాంతి, సేవ అనే శాశ్వత విలువలను అందించిన యేసు ప్రభు సందేశం ఎప్పటికీ మార్గదర్శం. క్రీస్తు బోధనలు ఆయన చూపిన బాట మనందరికీ చిరస్థాయిగా రక్షణగా ఉంటుందని మరొక్కసారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
పశువుల పాకలో పుట్టి గొర్రెల పేపరిగా కాపరిగా పెరిగిన ప్రజారక్షకుడు యేసు. నమ్మిన సిద్ధాంతం కోసం బలిదానానికి సైతం వెనుకాడని క్రీస్తు గొప్పతనం ప్రతి ఒక్కరూ స్ఫూర్తిని పొందాల్సిన అవసరం ఉంది. ప్రభువు త్యాగాన్ని స్మరించుకోవాలి, శాంతి మార్గాన్ని అనుసరించాలి, ప్రేమ తత్వాన్ని పెంచాలి, ఈర్ష్య ద్వేషాలకు దూరంగా ఉండి పాపులను సైతం క్షమించాలని బైబిల్ మనకు చెబుతుంది. క్రైస్తవ సంస్థలు సమాజ సేవలో ఎంతో కీలకంగా ఉంటారు. క్రైస్తవం అంటే మనకు గుర్తొచ్చేది సేవ. నేను చాలాసార్లు చెప్పాను, పాఠశాలలు, కాలేజీలు, ఆసుపత్రులు ఆ రోజు ప్రభుత్వం పెట్టలేని సమయంలో ఆ సంస్థలను ఏర్పాటు చేసింది క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్. మన ఆంధ్రప్రదేశ్లో దశాబ్దాలుగా విద్యారంగంలో క్రైస్తవ సంస్థలు చేస్తున్న విద్యా సేవ సమాజాన్ని ఎంతో ప్రభావితం చేసింది. లక్షల మంది జీవితాల్లో మార్పు తీసుకొచ్చింది. మిషనరీ స్కూల్లో చదివిన వాళ్ళందరూ నేను చూశాను. క్రమశిక్షణ, సేవ, నాలెడ్జ్ ఈ మూడు కూడా అందించే కేంద్రాలు ఈ మిషనరీ స్కూల్స్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్ అన్నా, ఆంధ్ర లయోలా కాలేజ్ అన్నా ఎంతోమంది స్ఫూర్తిదాతలను తయారు చేసుకొని తయారు చేసినటువంటి కేంద్రాలు. ఎన్టీఆర్ కూడా ఏసీ కాలేజీలో చదివాడంటే అది ఈ విద్యా సంస్థలు అందించినటువంటి ఒక పెద్ద నాయకులు కూడా జాతికి అందించే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మనం చూస్తే, నేను ఎప్పుడు కూడా ఈరోజే కాదు, మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో క్రిస్మస్ జరపాలి, క్రిస్మస్కి ప్రభుత్వ తరపున ఈ విధంగా సమావేశం చేసి సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వం తరపున క్రిస్మస్ జరిపినటువంటి పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి అనేక కార్యక్రమాల్లో ముందుకు పోయాం. పాస్టర్లకు కూడా గౌరవ వేతనం ఇచ్చింది, ఆ రోజు ప్రారంభించింది నేను. అదే మాదిరిగా ఈరోజు మీరు చూస్తే నలభై నాలుగు వేల ఎనిమిది వందల పన్నెండు మంది క్రైస్తవ సోదరి సోదరుమణులకి ఇరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సహాయం చేశాం. ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్లకి ఐదు వేల రూపాయల చొప్పున గౌరవవేతనం ఇస్తున్నాం. అదే సమయంలో మీరు ఒక్కసారి చూస్తే ఈ సంవత్సరం నవంబర్ వరకు మొన్నే ఇచ్చాం. నేను ముందే చెప్పాను ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని, లేకపోతే ఏ మాత్రం కూడా వెనకాడేవాడిని కాదు. ఇప్పుడు మళ్ళీ క్రిస్మస్ వచ్చింది, మీరందరూ కూడా పండుగ చేసుకోవాలి. బకాయిలు మొత్తం మీ పాస్టర్లకు ఇచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనికి యాభై కోట్ల యాభై ఒక్క కోట్ల రూపాయలు అవుతుంది. ఇరవై నాలుగు సాయంత్రం లోపల మీ అకౌంట్లో ఈ డబ్బులు ఉంటాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య తొమ్మిది వందల డెబ్బై ఏడు చర్చిలకు డెబ్బై కోట్ల రూపాయల ఆర్థిక సహాయం చేశాం. దీంట్లో మూడు వందల డెబ్బై ఏడు చర్చిలు మాత్రం నిర్మాణం జరిగాయి. మిగిలినట్టు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఇది కూడా పూర్తి చేస్తాం. ఐదేళ్లలో ఏమాత్రం ఒక్క పని కూడా కాలేదు. ఇంకొక పక్కన గుంటూరులో క్రిస్టియన్ భవన్ కోసం పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇంకా ఇన్కంప్లీట్గా ఉంది. ఐదేళ్ళు ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు. ఎంత డబ్బులు అవుతుందో అంత డబ్బులు ఖర్చు పెట్టి తొందరలోనే ఈ భవనాన్ని పూర్తి చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. ఇంకొక పక్కన జెరూసలం వెళ్ళే క్రైస్తవ సోదరులకి ఆర్థిక సహాయం చేస్తున్నాం. మూడు లక్షల రూపాయలు ఆదాయం ఉంటే అరవై వేలు, మూడు లక్షలకు పైగా ఉన్న వారికి ముప్పై వేల రూపాయల చొప్పున ఈ కార్యక్రమం కూడా మనం చేస్తున్నాం. ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే Centre for Education Development of Minorities కింద సిఈడిఎం కింద ఆధునీకరణకు ఐదు కోట్లు కేటాయించాం. పెండింగ్ బిల్స్ ఆరు కోట్లు ఉంటాయి, అవి కూడా క్లియర్ చేశాం. Group one, group two, D S C, TET, NEET, U P S C వీళ్ళకందరూ కూడా శిక్షణ ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని ఉపయోగిస్తున్నాం. మెగా డిఎస్సి కండక్ట్ చేశాం. పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలన్నీ భర్తీ చేశాం. మెగా డిఎస్సికి డిఎస్సి శాశ్వతంగా మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి ఇరవై ఆరు కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మందికి శిక్షణ ఇస్తే యాభై ఐదు వందల మందికి పైగా సెలెక్ట్ అయ్యారు. నాకు చాలా ఆనందం. భవిష్యత్తులో ఇంకా ఎక్కువగా ట్రైనింగ్ ఇచ్చి ఎక్కువ మీలో వచ్చే విధంగా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీ అందరికీ ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎప్పుడు క్రైస్తవుల అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తున్నాం. కూటమి ప్రభుత్వం మీ భద్రతకు గౌరవానికి భంగం కలగనివ్వం. ప్రతి మతాన్ని గౌరవిస్తాం, ప్రతి పేదవాడిని ఆదరిస్తాం. అందరి కోసం పనిచేసే ప్రభుత్వమే ఈ కూటమి ప్రభుత్వం అని మరొక్కసారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మేము ఆలోచించేది ఒకటే, పేదరికం లేని సమాజాన్ని చూడాలని, ఎక్కడ పేదరికం ఉంటే ఆ పేదవాళ్ళ కోసం ఏమేం చేయాలనో ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకు పోయే పరిస్థితికి వస్తున్నాం. ఇంకొక పక్కన అందరి ఆదాయం, ఆరోగ్యం, ఆనందం, దీనికోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో ముందుకు తీసుకెళ్తాం. నేను మళ్ళీ మళ్ళీ కోరుతున్నా, ప్రతి ఒక్క క్రిస్టియన్ క్రిస్టియనే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ గౌరవించుకున్నట్టుగా క్రిస్మస్ను చేసుకునే విధంగా మేము మీకు అండగా ఉంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ మీ ఆరోగ్యం, శాంతి, ఆనందం, అభివృద్ధి అందరికీ కలగాలని, యేసు ప్రభువు మనల్ని నిండు మనసుతో ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. Merry Christmas, happy Christmas, happy new year. ఈ నెలలో ఇరవై ఐదు క్రిస్మస్ చేసుకుంటున్నాం. మొదటి తారీఖున మళ్ళీ మనం హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుంటున్నాం. ఈ నూతన సంవత్సరంలో క్రిస్మస్ జరుపుకొని మనం అందరం ఆనందంగా, ఆరోగ్యంగా, పేదరికాన్ని నుంచి బయటపడి అన్ని విధాలా బాగుండాలని మరొకసారి ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం. Thank you, ధన్యవాదాలు.
మనందరికీ వరాల జల్లు కురిపించిన గొప్ప దార్శనికులు, ప్రపంచం మెచ్చే రాజనీతిజ్ఞులు, మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనమందరం మనసారా కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఇప్పుడు కేక్ కటింగ్ ఉంటుంది గౌరవ ముఖ్యమంత్రి వర్యులచే. అందరూ దయచేసి కూర్చోవాలి, దయచేసి సహకరించాలి. Happy happy Christmas, merry merry Christmas.
రక్షకుండు దయించినాడట మన కొరకు, పరమ రక్షకుండు దయించి నాడట.
రక్షకుండు దయించి నాడు రారెగొల్ల పోయలారా. రక్షకుండు దయించి నాడు రారెగొల్ల పోయలారా. తక్షణమున పోయి మనమి నిరీక్షణ ఫలముందుగాము. రక్షకుండు దయించి నాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట.
క్యాండిల్ సర్వీస్ ఉంటుంది. దయచేసి అందరూ అందరూ లేచి నించోని ముందుగా ముఖ్యమంత్రి వర్యులు క్యాండిల్ వెలిగిస్తారు. అందరూ కూడా క్యాండిల్స్ వెలిగించుకొని దయచేసి వాలంటీర్స్ క్యాండిల్స్ వెలిగించవలసిందిగా కోరుచున్నాం. ముఖ్యమంత్రి వర్యులు వెలిగించిన వెంటనే జాగ్రత్తలు పాటించవలసిందిగా కోరుచున్నాం. క్యాండిల్స్ వెలిగించుకుంటుండగా జాగ్రత్తలు పాటించండి.
దయచేసి అందరు గమనించండి, యేసుక్రీస్తు ఈ లోకానికి నిజమైన వెలుగుగా దిగి.